జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V203A జిల్లా డిస్కాన్ మధువనంలో జై గణేష్ జైత్రయాత్ర ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V203A జిల్లా డిస్కాన్ మధువనంలో జై గణేష్ జైత్రయాత్ర ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్. V203A జిల్లా వార్షిక సమావేశం మధువనంలో జై గణేష్ జైత్రయాత్ర పేరుతో నవంబర్ 30న అమ్మ ఫంక్షన్ హాలు, మొగల్ రాజపురం, విజయవాడలో కోలాహలంగా జరిగింది. సమావేశానికి గవర్నర్ కొత్త గణేష్ బాబు అధ్యక్షత వహించగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. International senior executive vice president Moguluri Ravikumar conference పరిశీలకులుగా, ఎన్నికల పరిశీలకుడుగా పూర్వ గవర్నర్ మాజేటి రామచంద్రరావు పాల్గొన్నారు. జిల్లా ప్రథమ వనిత కొత్త మాధవి జ్యోతి ప్రజ్వలన చేయగా కార్యక్రమం ప్రారంభమైంది.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఈ సందర్భంగా ముఖ్య అతిథి రవిచంద్రన్ మాట్లాడుతూ ఈ ఏడాదిని వైబ్రెంట్ ఇయర్గా నిలపడంలో V203A జిల్లా కూడా తన వంతు పాత్ర పోషించిందన్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఏవిఎస్ఎన్ గుప్తా, వంకదార వాసుదేవరావులు పాల్గొన్నారు. గౌరవ అతిథులుగా Vijayawada central MLA Bonda Umamaheswararao, Aryavysya welfare and development corporation chairman Dundi Rakesh, Andhra Pradesh ARYA VYSYA సంఘం సలహాదారు పెనుగొండ సుబ్బరాయుడు పాల్గొన్నారు. ఆత్మీయ అతిథులుగా international administrative vice president multiple PVD Prasad, international senior vice president multiple AVS Ramachandrarao, Potturi Adiseshu, international vice president multiple Chinnam Ramakrishna, Tata Rajani Kumari, Kotha Mukteswararao, international డైరెక్టర్లు కొనగొల్ల సత్యకృష్ణ ప్రసాద్లు ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. Vasavi club Vijayawada diamond couples host క్లబ్గా వ్యవహరించింది. మాస్టర్ ఆఫ్ సెరమనీగా మాజేటి హరిప్రసాద్, పేర్ల సరోజ వ్యవహరించారు. కాన్ఫరెన్స్ చైర్మన్ గా తక్షణ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుత్రి గాయత్రి, వైస్ చైర్మన్ గా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల అజరత్య గుప్తా వ్యవహరించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.